బంగారుపాలెం మండలం కొదలమడుగు గ్రామంలో నూతనంగా నిర్మించిన మారెమ్మ ఆలయ పూర్ణ కుంభాభిషేకం శాస్త్రోక్తంగా నిర్వహించారు ఆలయ అర్చకులు. ఈ కార్యక్రమంలో Puthalpattu మాజీ ఎమ్మెల్యే ఎంఎస్ బాబు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామస్తులు ఆయనకు మేళతాళాలు, మంగళ వాయిద్యాల నడుమ ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ఎంఎస్ బాబుకు ఆలయ అర్చకులు స్వాగతం పలికి వారి పేరుపైన కుంకుమార్చన చేసి ఆశీర్వాదనం చేశారు. ఈ సందర్భంగా ఎంఎస్ బాబు మాట్లాడుతూ తాను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు గతంలో గ్రామస్తులకు ఇచ్చిన మాట ప్రకారం ఆలయ నిర్మాణానికి అన్ని విధాల సహకారం అందిస్తానని తెలిపారు. అలాగే నియోజకవర్గంలోని తన అనుచరులు ప్రేమ ఆదరణ చూపుతున్నారని పేరు పేరున ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి బంగారుపాలెం మండలం మాజీ market committee chairman Somasekhar, Lakshmi Prasanna తదితరులు పాల్గొన్నారు.
బంగారుపాలెం మండలం ప్రజలందరూ కూడా బాగుండాలా, నియోజకవర్గం అందరూ బాగుండాలని కోరుతున్నాను. ఎందుకంటే అమ్మవారు అనేది అందరికీ కన్ను తెస్తారు, అందులో ఈ ఊరికే కాదు, ప్రజలందరూ మీకు మంచి జరగాల ఫస్ట్ వచ్చేసి. అటువంటి మంచి ఆలయం చేస్తున్నారు. దేవుడు మంచి ఆశీస్సులను కూడా కోరుతున్నాను. ఈరోజు కుదలమడుగు గ్రామ పెద్దలకి, గ్రామ మహిళా సోదరులకి, నాతోటు పాల్గొన్న నాయకులకి, ఈరోజు ఈ యొక్క కొదలమడుగు గ్రామానికి మంచి ఉత్సాహంగా ఈరోజు అమ్మవారు ఆలయము ప్రారంభించిన ఒక మంచి ఒక ఇట్లా ఒట్టి ఒక మంచి దినం రాదు. ఎందుకంటే ఎన్నో ఏండ్ల నుంచి ఈ గ్రామానికి ఒక గుడి కావాలా, ఒక ఇట్లా ఒట్టి ఒక మంచి దినం రాదు. ఎందుకంటే ఎన్నో ఏండ్ల నుంచి ఈ గ్రామానికి ఒక గుడి కావాలా, గుడి వస్తే మాకు ఒక ఆలయం ఉంటే దేవుడు ముఖ్యదానికి కూడా మాకు ఏదో ఒక మంచి దేవుడు ఆలయం ఉంటే మాకు బాగుంటుంది అనేది నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా వాళ్ళు కోరుకున్నారు. కానీ ఆ రోజు పరిస్థితి చేసేదని కాలేదు. కానీ ఈరోజు గ్రామస్తులందరూ చేరి మంచి ఆలయము ప్రారంభం చేసినారు. ఈ గ్రామం బాగుండాలా, ఈ గ్రామ ప్రజలందరూ బాగుండాలని కోరుకుంటాను. ఎందుకంటే ఎన్నో రోజులు కలగనున్న ఒక దేవత, ఆ దేవత ఎప్పుడు కూడా మీతో పాటు, ఆ దేవత మీతో ఉంటుంది. గ్రామ అభివృద్ధి కావాలా, గ్రామం అందరూ కూడా, నియోజకవర్గం కూడా అందరూ బాగుండాలని కోరుకుంటాను. నాతో పాటు వచ్చిన మా యొక్క సోదరులు, మిత్రులు అందరూ కూడా కోరుతూ ఈరోజు ఇంత మంచిగా చక్కటగా ఈ గ్రామానికి నన్ను పిలిపించిన దానికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు నేను ఒక ఎక్స్ఎమ్మెల్యే ఉంటే కూడా మరవకుండా మీరు రావాలా, మా ఊరికి వచ్చి మీరు ఈ కార్యక్రమం చూడాలనేది కోరుకున్నారు. నాకు చాలా సంతోషం. ఇట్లానే కొనసాగుతుంది. అన్ని విధాలుగా మా గ్రామ ప్రజలకి నేను thanks చెప్పుకొని ఈ కార్యక్రమం వచ్చిన దానికి అందరూ కూడా, మీడియా మిత్రులు కూడా నేను thanks చెప్తున్నాను.